రాష్ట్ర ద్రవ్యలోటు భారీగా పెరిగింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ముప్పై రెండు వేల నూట పంతొమ్మిది కోట్లు ఉంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నలభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఒక్క కోట్లకు చేరింది. ఏడాది వ్యవధిలోనే పదిహేడు వేల మూడు వందల ఇరవై రెండు కోట్లు మేర పెరిగింది. గతేడాది అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యా అప్పటి ప్రభుత్వం నవంబరు నాటికే భారీగా అప్పులు సేకరించగా ద్రవ్యలోటు బాగా విస్తరించింది.
మార్చి ముప్పై ఒకటితో ముగిసిన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ ఆదాయ వ్యయాలు, సేకరించిన అప్పులు, జీతభత్యాలు, పింఛన్లు తదితర లెక్కలపై కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ తాజాగా కేంద్రానికి నివేదికను సమర్పించింది. వాటి ప్రకారం తెలంగాణలో ద్రవ్యలోటు బాగా పెరిగిపోయింది. గతేడాది బడ్జెట్లో అప్పుల అంచనా ముప్పై ఎనిమిది వేల రెండు వందల ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్లు కాగా అదనంగా మరో పదకొండు వేల కోట్లను అప్పటి ప్రభుత్వం సేకరించింది. ఫలితంగా మొత్తం అప్పులు నలభై తొమ్మిది వేల కోట్లు దాటాయి. బడ్జెట్లో పేర్కొన్న రుణ సేకరణ లక్ష్యం కంటే ఇరవై తొమ్మిది శాతం అదనంగా తీసుకుంది. అప్పులతో కలిపి ఆదాయాన్ని గతేడాది రెండు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల కోట్లను లక్ష్యంగా పెట్టుకోగా చివరకు రెండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్లే వచ్చింది. వ్యయ లక్ష్యం రెండు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల కోట్లు కాగా ఖర్చు పెట్టింది రెండు పాయింట్ ఒకటి ఒకటి లక్షల కోట్లు మాత్రమే. ఆదాయం అంచనా కంటే నలభై ఒక్క వేల కోట్లు తగ్గగా వ్యయం ముప్పై ఎనిమిది వేల కోట్లు తగ్గింది. రాష్ట్ర ఆదాయంలో జీఎస్టీ, మద్యంపై సుంకం, స్టాంపులు, రిజిస్ట్రేషన్లు, అమ్మకపు పన్ను కింద వచ్చేవి కీలకం. జీఎస్టీ కింద యాభై వేల తొమ్మిది వందల నలభై రెండు పాయింట్ ఆరు ఆరు కోట్లు వస్తాయని అంచనా వేయగా నలభై ఆరు వేల ఐదు వందలు పాయింట్ నాలుగు మూడు కోట్లొచ్చాయి. గత నవంబర్లో అసెంబ్లీకి ఎన్నికలు జరగడం, తదుపరి లోక్సభ ఎన్నికల హడావిడితో స్టాంపులు, రిజిస్ట్రేషన్ల ఆదాయం ముప్పై రెండు శాతానికి పైగా తగ్గింది. ఈ పద్దు కింద పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు అంచనా వేస్తే పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఐదు పాయింట్ ఐదు ఆరు కోట్లు మాత్రమే వచ్చాయి. పెట్రోలు, డీజిల్, మద్యంపై వసూలు చేసే అమ్మకపు పన్ను కింద ముప్పై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల అంచనాకు ఇరవై నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది శాతం తగ్గి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు ఐదు కోట్లే వచ్చాయి. మద్యంపై విడిగా వసూలు చేసే ఎక్సైజ్ సుంకం ఎక్కువగా వచ్చింది. పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లకు ఇరవై వేల రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు వసూలయ్యాయి. భూముల అమ్మకాలు, ఔటర్ రింగ్ రోడ్డు టెండర్లు వంటి వాటిపై భారీగా నిధులు సమకూరడం వల్ల పన్నేతర ఆదాయం కింద ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది కోట్ల లక్ష్యానికి ఇరవై మూడు వేల ఎనిమిది వందల పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్లొచ్చాయి. కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్ ఇన్ ఎయిడ్ నలభై ఒక్క వేల రెండు వందల యాభై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు కోట్లకు డెబ్బై ఆరు శాతానికి పైగా తగ్గి తొమ్మిది వేల ఏడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒక్క కోట్లే రావడం వల్ల రాష్ట్ర ఆదాయం గణనీయంగా పడిపోయింది. ఫలితంగా బడ్జెట్ ఆదాయ వ్యయాల అంచనాలు పట్టాలు తప్పాయి. ద్రవ్యలోటు పెరిగి అంచనా కంటే ఇరవై తొమ్మిది శాతం అదనంగా అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఉద్యోగుల జీతభత్యాలు, పింఛన్లకు యాభై ఒక్క వేల ఆరు వందల యాభై ఒక్క కోట్లు అనుకుంటే ఆ మొత్తం యాభై ఐదు వేల ఏడు వందల యాభై రెండు కోట్లకు చేరింది. పింఛన్ల భారం లక్ష్యానికంటే ఇరవై తొమ్మిది శాతం అదనంగా పెరిగింది. సంక్షేమ పథకాలకు చెల్లించే రాయితీ నిధుల పద్దు లక్ష్యం పన్నెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది పాయింట్ ఏడు కోట్లు కాగా ఇరవై ఏడు పాయింట్ మూడు ఎనిమిది శాతం తగ్గించి తొమ్మిది వేల నాలుగు వందల పది పాయింట్ ఐదు ఒక్క కోట్లే ఇచ్చారు. గతంలో ప్రభుత్వం తీసుకున్న అప్పులకు వడ్డీలు, కిస్తీల కింద ఇరవై రెండు వేల నాలుగు వందల ఏడు పాయింట్ ఆరు ఏడు కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుందని భావించగా ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై ఏడు పాయింట్ నాలుగు కోట్లు చెల్లించాల్సొచ్చింది. నెలవారీగా రాష్ట్ర ప్రభుత్వానికి పన్నుల ఆదాయం అసెంబ్లీ ఎన్నికలు జరిగిన రెండు వేల ఇరవై మూడు నవంబర్లో తొమ్మిది వేల ఏడు వందల ఒక్క కోట్లు రాగా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఫిబ్రవరిలో రికార్డు స్థాయిలో పదమూడు వేల ఏడు వందల మూడు పాయింట్ తొమ్మిది రెండు కోట్లొచ్చాయి.